తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే అన్న సామెతను వినుంటారు కదా. నిజంగా అందరూ వినే ఉంటారు. ఈ సామెతలో వాస్తవం ఎంతుందో రెట్టింపైన కఠోర నిజం ప్రొద్దుటూరు తెలుగుదేశం నేతల్లో కూడా ఉంది. ఇలా ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే అదెంతే అని ఒక్క మాటలో అయితే ముగించలేం. ఎందుకంటే అదంతే. వారాలు, నెలలు, ఏళ్ళు కాదు, చాలా ఏళ్ల నాటి వైరమే ఇక్కడి నేతల్లో ఉంది. సీనియర్ నేత మాజీ శాసనసభ్యుడు వరదరాజుల రెడ్డి ఒక్కరూ ఒక వర్గానికి ప్రాతినిధ్యం వహిస్తుండగా, అదే టీడీపీకి చెందిన రాజ్యసభ ఎంపీ సీఎం రమేష్ వర్గం ఇంకోటిగా ఉంది. ఆ వర్గంలోనే మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత టీడీపీ అభ్యర్థి లింగారెడ్డి, ముక్తియార్, ఈవి సుధాకర్ రెడ్డి ఇతరత్రా నేతలున్నారు. ఇప్పుడు తాజాగా టీటీడీ చైర్మన్, మైదుకూరు టీడీపీ అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్ వరదకు వైరమయ్యారు. ఎన్నికలకు ముందు దాకా ఇక్కడ గొడవలు ఒక రకంగా ఉండలేదు. ఎన్నికలప్పుడు మాత్రం సీఎం చంద్రబాబు చొరవతో కాస్తంత చల్లబడినా ఆ తంతు అయిపోయాక షరా మామూలే. విమర్శలు లేకుండా రాజకీయం ఉంటుందా అన్న రీతిలో నేతలంతా స్వరాన్ని తీవ్రతరం చేసేసుకున్నారు. ప్రొద్దుటూరు రాజకీయ విమర్శల్లో చేరిపోయిన పుట్టా సుధాకర్ యాదవ్ అయితే తీవ్రంగానే వరదకు హెచ్చరికలు జారీ చేశారు. దీనిపై స్పందించిన వర అంతే స్పీడుగా ఏం చేసుకుంటావో చేసుకో అంటూ యాదవ్కు ఝలక్ ఇచ్చారు.
ఒక సీనియర్ నాయకుడని నేను సి ఆయన పేరు చెప్తాడా, నా జోలికి వస్తే నేను వదిలిపెట్టాను అన్నాడు. ఏం చేసుకుంటావు చేసుకో, నువ్వు ఏ డిఫర్మేషన్ చేస్తావో చేసుకో.
మొన్నటిదాకా ఇక్కడి నేతల ఆరోపణలు, విమర్శలతోనే ప్రొద్దుటూరు టీడీపీ రచ్చలు రాష్ట్రస్థాయిని ఆకర్షించాయి. తాజాగా కూడా అదే రాష్ట్ర స్థాయిలో ముందంజలో ఉంటున్నాయి. దీన్ని బట్టి చూస్తే కడప జిల్లా టీడీపీలో రచ్చలు ఆగవుగాక ఆగవు అనే అనిపిస్తుంది. ఇప్పటికిప్పుడు ఏమీ చెప్పలేం, కానీ రేపటి రోజున ఫలితాలు వెలువడ్డాక విమర్శల పదును ఇంకెంత వాడిగా ఉంటుందో ఎదురు చూడక తప్పదు. ఏమంటారు?